Hi friends, welcome to Swamy Racha YouTube and Facebook channel. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి చాలా రోజులైతే అయింది. అయితే నాకైతే ఒక చిన్న ఆలోచన అయితే వచ్చింది. ఎందుకంటే చాలా మందికి యాక్టింగ్ చేయాలని, మళ్ళా స్టోరీ రైటింగు, కెమెరామ్యాను, డైరెక్షను ఇట్లా చేయాలని చాలా మందికి అనిపిస్తుంది. అయితే నాకు ఒక ఆలోచన ఏమొచ్చిందంటే, ఇలా ఎవరికైతే అనిపించిందో వాళ్ళకు ఒక మంచి అవకాశం ఇద్దామని చెప్పేసి నేనైతే ఒక ఇంకో యూట్యూబ్ ఛానల్ పెట్టి ఒక షార్ట్ ఫిలిం తీద్దామని అయితే అనుకుంటున్నాను. అయితే ఎవరికైతే నటన మీద ఆసక్తి ఉన్నవాళ్ళు, స్టోరీ రైటర్సు, డైరెక్టర్సు, కెమెరామ్యాను ఇలాంటి ఉద్దేశం చేయాలి అనే ఒక ఉద్దేశం ఉన్న వాళ్ళైతే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, వాళ్ళ నెంబర్లు కూడా యాడ్ చేయండి, నేను ఫోన్ చేస్తాను. అయితే నా ఉద్దేశం ఏంటి అంటే, ఎవరైతే చాలా ఉత్సాహం పని అంటే నేను కూడా యాక్టింగ్ చేస్తా, నేను కూడా నటిస్తా, నా నటన ఏందో నేను ప్రూవ్ చేసుకుంటా అనుకున్న వాళ్ళకు ఇదొక అయితే మంచి అవకాశము. అయితే కిందనైతే నెంబర్ చేయండి, నేను ఫోన్ చేస్తా. లేదా అయితే నా నెంబర్ కూడా కింద ఇస్తాను, మీరు ఫోన్ చేయండి. నేను ఇంకో యూట్యూబ్ ఛానల్ పెట్టి అయితే నేను అందరికీ అవకాశం ఇద్దామని నేను అనుకుంటున్నాను. ఒక షార్ట్ ఫిలిం నెక్స్ట్ యూట్యూబ్ పెట్టే రెండో యూట్యూబ్ ఛానల్ అయితే మొత్తం షార్ట్ ఫిలిమ్సే ఉంటాయి. ఈ యూట్యూబ్ ఛానల్లో షార్ట్స్ పెట్టి ఫాలోవర్స్ పెరిగారు కానీ అంత రెవెన్యూ ఏమో రావట్లేదు. అయితే మీకు కూడా మంచి అవకాశం వస్తుంది, ఇచ్చినందుకు మనకు కూడా ప్రాఫిట్ ఉంటుంది అని నాకు ఒక ఆలోచన అయితే వచ్చింది. ఎవరికైతే నటన మీద ఆసక్తి ఉన్నవాళ్ళు, స్టోరీ రైటింగ్ చేసేవారు ఉంటే కింద కామెంట్ చేయండి, లేదా నా నెంబర్ ఇస్తాను, దానికి డైరెక్ట్ మెసేజ్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే త్వరలో ఈ 1 వీక్లోనే మేము స్టార్ట్ చేయబోతున్నాము. మీకు ఒక షార్ట్ ఫిలిం అయితే స్టోరీ రాసినాము, అది స్టార్ట్ కాబోతుంది. అయితే రెండో ఛానల్ పేరు ఇంకా డిసైడ్ కాలేదు ఏం పెడదామని. డిసైడ్ అయిన తర్వాత నేను మళ్ళీ ఇంకొక వీడియో తీసి మీకైతే చెప్తాను, ఆ ఛానల్ పేరు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు ఆసక్తి కొత్త నూతన నటులకు అవకాశాలు అయితే 100 to 100% ఉంటుంది. నటన మీద ఆసక్తి ఉన్న వాళ్ళు కింద నెంబర్ ఇవ్వండి, నేను వాళ్ళకి అప్రోచ్ అయ్యి వాళ్ళకు ఒక మంచి రోల్ అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ అవకాశాన్ని అయితే మీరు తక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే ఏ ప్లాట్ఫామ్ అయినా యూజ్ చేసుకొని నటనను ఇంప్రూవ్ చేసుకునే ఛాన్స్ అయితే మనకు అందరికి ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, నటన మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. Okay friends, bye.